నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను షీల. ప్రకృతి మనకు ఎంతో అమూల్యమైన సంపదను ఇచ్చింది. మనకు అవసరమైనవెన్నో ప్రకృతిలో ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నాం? అధిక దిగుబడులు, లాభాలకు ఆశపడి పచ్చటి ప్రకృతిని పాడు చేసుకుంటున్నాం. రసాయనాల సాగుతో నేలలను గుల్ల చేస్తున్నాం. ప్రజల ఆరోగ్యమే కాదు, రైతులు స్వయంగా తమ ప్రాణాలనే పణంగా పెట్టి పంటలు పండిస్తున్నారు. ఇది ఎంతో ప్రమాదకరమైన పరిణామం. ఇలాంటి పరిస్థితుల్లో రైతుకున్న ఒకే ఒక ప్రత్యామ్నాయం ప్రకృతి వ్యవసాయం. అందుకే మీ నేలతల్లి కార్యక్రమం ప్రతి సోమవారం ప్రకృతి సాగుపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తోంది. ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారులు విజయరామ్ గారు తన విలువైన సూచనలను, సలహాలను రైతులకు అందిస్తున్నారు. మరి మన స్టూడియోలో విజయరామ్ గారు ప్రస్తుతం ఉన్నారు. ప్రకృతి సాగులో మీకేమైనా సందేహాలుంటే వెంటనే స్క్రీన్ పై కనిపించే నంబర్లకు కాల్ చేయండి. మీ సందేహాలను నివృత్తి చేసుకోండి. విజయరామ్ గారు నమస్తే.
నమస్కారం అండి.
ప్రస్తుతం ఇప్పుడు రబీ సాగుకు రైతులందరూ సిద్ధమవుతూ ఉన్నారు. మరి ఈ టైంలో మొట్టమొదటిసారిగా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఏ విధంగా సన్నద్ధం కావాలంటారు?
ప్రకృతి వ్యవసాయం రోజు రోజుకి సంఖ్య పెరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. దీంట్లో మూలం దేశీయ ఆవు. దేశీయ ఆవు తెచ్చుకోవటం అనేది మొదటిగా చేయవలసిన పని. రెండవది, వచ్చిన రోజు నుంచి వేగవంతంగా ఘనజీవామృతం అనేది తయారు చేసుకొని భూమిని సిద్ధం చేసుకోవాలి. ఈ రెండు కానీ మనం మొదలు పెడితే రబీకి మనం అనుకున్న ఫలితాలు చేయటానికి ప్రయత్నంలో మొదటి భాగంగా ఈ రెండు అయితే ఇంట్లో ఉండాలి.
ఓకే, ముందు ప్రిపేర్ చేసుకోవాల్సినవి అవి. చాలా మందిలో అపోహ ఇంకా, అంటే ఇప్పుడు ఎవరైతే ముందు స్టార్ట్ చేయాలనుకున్నారో వెంటనే దిగుబడులు చాలా తక్కువగా వస్తాయి కదా ప్రకృతి వ్యవసాయం చేస్తే అనే ఆలోచన, ఒక అపోహ కూడా ఉంది. దీంట్లో వాస్తవం ఎంత? మరి నిజంగానే దిగుబడులు తక్కువ వస్తాయా?
ఇది ప్రతి సమావేశంలో చెప్తున్న మాటే. ఇది 60 సంవత్సరాల విధ్వంసం. ఇది ఒక్కరోజుతో మార్పు వచ్చేది కాదు. ఇది మనం ప్రతి నిమిషం అర్థం చేసుకుని బతకటం ఏంటంటే, అధిక దిగుబడులు పక్కన పెడదాం, అధిక ఆరోగ్యం గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు మొదటి సంవత్సరం ఒక్క ఎకరంతోనే మొదలు పెట్టమని చెప్తున్నాం మేము ఎప్పుడు చెప్పినా సరే. దాంట్లో పూర్తిగా పాలేకర్ గారి 4 అంశాలు అర్థం చేసుకుని ఆచరిస్తే మీకు 18 బస్తాలు నికరంగా వస్తుంది. అది మన ఆరోగ్యం కోసం అని ఆలోచన చేసి చేయండి. దాంట్లో ఫలితాలు మీరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకున్న తర్వాత మీకున్న 4-5 ఎకరాల్లో పూర్తి స్థాయిలో చేయటానికి బాగుంటుంది.
ఓకే, విజయవాడ నుంచి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మాట్లాడదాం. కోటేశ్వరరావు గారు మాట్లాడండి.
చింతలూరు సన్నాలు మెడిసినల్ ప్రాపర్టీస్ ఏమైనా చెప్పగలరా?
అయ్యా నమస్కారం. అంటే వీటిల్లో అన్ని దేశవాళీ విత్తనాలే, కానీ అన్నిటిని కూడా మనం సాంకేతికపరంగా దీంట్లో ఏమేమి విలువలు ఉన్నాయనేది చెప్పటం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో మాకు సాధ్యం కాదు. ఎందుకంటే 35,000 రూపాయలు ఒక్క విత్తనాన్ని మేము టెస్ట్కి పంపిస్తే అయ్యే ఖర్చు. కానీ ప్రతి దాంట్లో సూక్ష్మ పోషకాలు అయితే ఉన్నాయి. మీరు మీ పరిధిలో ఇది చేసి దీంట్లో గుణాలు ఏమున్నాయని తెలుసుకోవాలంటే కొంతకాలం మాకు సమయం పడుతుంది.
ఓకే. ప్రకృతి వ్యవసాయం అంటే అస్సలు ఒక రూపాయి కూడా ఖర్చు కాదు అనే దీంట్లో ఉన్నారు రైతులు. కానీ ఎంతో కొంత అయితే ఖర్చు ఉంటుంది. ముఖ్యంగా ఆవు ఉండాలని చెప్తున్నారు, దానికి సంబంధించినవి రసాయన ఎరువులన్నీ వాడుకోవాలని చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వదు, బయట నుంచి ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు అనేది ఉంది. అలాగే ఈ మధ్య కాలంలో ZBNFని సుభాష్ పాలేకర్ గారు ప్రకృతి వ్యవసాయం చేశారు. ఎందుకు?
సుభాష్ పాలేకర్ గారు 35 ఏళ్ళ నుంచి ఒంటరి పోరాటం చేస్తున్నారండి మన కోసం, భవిష్యత్ తరాల కోసం.
అవును.
ఇంకొకటి zbnf అనే పేరు పెడతానికి అతను చేసిన వర్క్, ఆయన చేసింది సామాన్యమైన వర్క్ కాదండి. చాలా మనకి ఆయన సేవలు అందించారు. నాకు తెలిసి ప్రపంచంలో ఇంత గొప్ప వ్యక్తి అయితే లేడు. ఎందుకంటే ఇది ప్రకృతి వ్యవసాయం చేసే వ్యక్తులు తప్ప వేరే వాళ్ళకి ఇది అర్థం కాని విషయం. zbnf అనే మాట పెడతానికి కూడా చాలా ఆలోచన చేసి పెట్టారు. అంటే ఏ మతానికి, కులానికి సంబంధించింది, ప్రాంతానికి సంబంధించింది కాకుండా అందరికీ ఇది అర్థమయ్యే రీతిలో ఆయన ఆలోచన చేశారు. అంటే ఆయన ఏమంటారంటే, ఈ ప్రపంచంలో రెండు రకాల జాతుల మనుషులు ఉన్నారంట, మనస్తత్వం గల మనుషులు. ఒకటేమో దైవాన్ని నమ్మేవాళ్ళు, ఒకళ్ళేమో దైవాన్ని నమ్మని వాళ్ళు. సరే, దైవాన్ని నమ్మిన వాళ్ళకేమో దీన్ని ఆధ్యాత్మిక వ్యవసాయం అన్నారు. ఇంకో రకం ఏంటంటే డబ్బుతోనే ముడిపెట్టుకుని బతికే రకం మనుషులు ఉంటారు. వాళ్ళ కోసం zbnf అని పేరు పెట్టడం జరిగింది. మరి దీన్ని ఇన్ని సంవత్సరాలు ఆయన ప్రయాణంలో 48 లక్షల మందికి చైతన్యవంతం చేశారు. దీన్ని పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయము అన్నారు. అసలు దీంట్లో ముందు మనం పెట్టుబడి ఉందా లేదనే దానికన్నా ఆలోచిస్తే ముందు భూతాపం విపరీతంగా పెరిగిపోతుంది. మనకి ప్రత్యామ్నాయం లేదు, ఈ భూమి మీద మనం బతకాల్సిందే ప్రాణం ఉన్నంత వరకు. రెండు, భూగర్భ జలాలకు తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నాయి. దీన్ని సమతుల్యతను కాపాడేది ఒక్క ప్రకృతి వ్యవసాయం. అసలు ముందు ఇదే అండి, డబ్బు అనేది పెట్టుబడి అనేది పక్కన పెడదాం. ముందు మనిషి ఈ భూమి మీద బతకాలంటే భూగర్భ జలాలు ఒత్తిడికి లోను గురి కాకూడదు, భూతాపం పెరగకూడదు, జీవ వైవిధ్యాన్ని కాపాడేది ఈ ప్రకృతి వ్యవసాయం. ఇది ముందు అందరం అర్థం చేసుకోవాలి. ప్రతి నిమిషం దీని గురించి ఆలోచన చేయాలి ప్రతి వ్యక్తి ఈ భూమి మీద శ్వాస ఉన్నంత వరకు మనకి.
పెట్టుబడి లేనిది ఎందుకన్నారంటే ఆయన, ఈ వ్యవసాయంలో మూలం మనకి ఆవు, తర్వాత దాంట్లో కలిపే జీవామృతానికి మనం బయట నుంచి తెచ్చుకునేది ఏమైనా ఉందంటే అది 2 కేజీల శనగపిండి, 2 కేజీల బెల్లం. ఇది పెట్టుబడే కదా అని చాలామంది అడుగుతున్న ప్రశ్న. దీనికి ఆయన ఏం చెప్తున్నారంటే, ఆ కొద్దిపాటి ఖర్చుకి ఎప్పుడూ ప్రధాన పంట మీద మనం ఆధారపడకూడదు. ప్రధాన పంట చుట్టూ మనం ఆ గట్ల మీద వరాలంట మనం కంది, మునగ, కూరగాయలు, బంతిపూలు ఇలాంటివన్నీ పెట్టుకోవాలి అనేది చెప్తారు. దీంట్లో వచ్చే ఆదాయంతో ఈ బెల్లం, శనగపిండి కొనుక్కోవటం, తర్వాత నాట్లకి కోతలకి అయ్యే ఖర్చులు దీని నుంచి తీస్తే అప్పుడు ప్రధాన పంట ఏదైతే ఉందో అది పెట్టుబడి లేని వ్యవసాయం అనేది ఆయన సృష్టించింది.
ఓకే.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ 60 ఏళ్ళ విధ్వంసంలో అసలు ఈ వ్యవసాయం అనే దానికి చాలామందికి అపోహ ఏంటంటే, ఇన్ని తరాలు మారేసరికి ఎరువులు వాడకుండా పంటలు రావనేది ఇంట్లో జరుగుతున్న ఒక వాళ్ళందరూ కూడా మాట్లాడుకునే దాంట్లో జరిగే సంఘటనలు ఇవన్నీ. మీటింగ్కి ఒకళ్ళే వస్తారు పాలేకర్ గారి మీటింగ్కి కుటుంబంలో. తతిమ వాళ్ళకి వీళ్ళు అర్థమయ్యే విధంగా చెప్పలేకపోవటం, ఇవన్నీ జరిగేసరికి వాళ్ళు పెట్టుబడి లేకుండా చేయటం ఎలా, అందులో ఒక ఆవుతో 30 ఎకరాలు ఎలా, నువ్వు ఏమీ వద్దులే, ఊరులంతా నవ్వుకుంటారు, మనం పెట్టుబడి ఏమీ లేకపోతే దిగుబడులు రాకపోతే మనం నష్టపోతామని చెప్పి వాళ్ళని డిస్కరేజ్ చేయటం జరుగుతుంది.
అవును.
రెండోది, పెట్టుబడి దాంట్లో ఈ రోజున ఒక కుటుంబం, ఉమ్మడి కుటుంబం అనుకోండి, లేకపోతే రైతు, భార్య, కొడుకు, కోడలు, వీళ్ళు నలుగురు ఉంటే ఇది 4-5 ఎకరాలకి పాలేకర్ గారి విధానం. ఎప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు లార్జ్ స్కేల్లో వందలు 50 ఎకరాలు తీసుకుని పెట్టుబడి లేని వ్యవసాయం అంటే ఇది వాళ్ళ కోసం చేసిన విధానం కాదు పాలేకర్ గారిది. సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయ విధానం ఒక జీవన కళ, ఫస్ట్ ఒక జీవించటానికి సంబంధించిన అంశం ఇది. దీనికి నలుగురు కలిసి 5 ఎకరాలు చేసుకోవచ్చు. మరి దీంట్లో దున్నటానికి కావాల్సింది 2 ఎద్దులు కావాలి. ఆ 2 ఎద్దులు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి ఏం చేస్తారు, ట్రాక్టర్ తీసుకుంటున్నారు. దానికి అయ్యే ఖర్చు, లేక ట్రాక్టర్ లోన్ కానీ, లేకపోతే ట్రాక్టర్ అద్దెకు తీసుకోవటం కానీ, దానికి ఇంధనం కానీ, ఇవన్నీ పెట్టుబడి అవుతుంది కదా. మరి ఎన్ని ఖర్చులు అన్నప్పుడు పెట్టుబడి లేని వ్యవసాయం ఎలా అవుతుంది? దానికంటే 2 ఎద్దులు ఉంటే నలుగురు కలిసి దీన్ని మనం, మీరు నా వ్యవసాయ క్షేత్రంలో చూశారు, ఆ సాళ్ళ మధ్యలో గంటన్నరలోనే ఎకరంలో కలుపు తీయటం జరిగింది 2 ఎద్దులతో.
అవును. అవును.
ఇలా చేసుకుని అంతర పంటల ద్వారా ఆదాయం తీసుకుంటే ప్రధాన పంట ఖర్చు లేని ఇది చేయటం. దీన్ని కొంతమంది అంతర్జాతీయ వేదికల మీద పాలకులు పెట్టుబడి లేనప్పుడు దీని గురించి మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది? ముందు జాతి గురించి, భవిష్యత్ తరాల గురించి, జీవ వైవిధ్యం గురించి ఆలోచన చేయకుండా మాట్లాడటం జరిగింది. అసలు మనుగడ ఏంటి ప్రశ్నార్థకం అయిపోయింది కదండి.
అవును అవును
ఏంటనేది ఇది 5 ఏళ్ల పాలన కాదు, ఈ ప్రకృతి వ్యవసాయం అనేది భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేసి మాట్లాడాల్సిన అంశాలు ఇవి.
అవును.
సో దీని గురించి పెట్టుబడుల కోసం జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో మాట్లాడి ఒక్కించింత మానసిక ఆవేదనకి ఆలోచనకి గురి చేశారు పాలేకర్ గారిని. దీని పేరు ఇలా కాకుండా శ్రీ సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయ విధానం అని నామకరణ చేసి, పెట్టుబడి ఎంత అవుతున్నప్పుడు మరి పెట్టుబడి లేని వ్యవసాయం అని కొంతమంది అంటున్నారు కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో రైతు చాలా ఆవేదనకి అభద్రతా భయంతో ఉన్నాడు, ఏమి చేయలేకపోతున్నానని. అందుకనే దీనికి ఆయన చాలా ఆలోచన చేసి సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని నామకరణం చేసుకున్నారు. ఇది మంచి పరిణామం అని నాకు అనిపిస్తుంది.
ఓకే, నెక్స్ట్ సుగుణ ఉన్నారు సార్, జయశంకర్ జిల్లా నుంచి. సుగుణ గారు మాట్లాడండి విజయరామ్ గారితో.
హలో హలో సార్, నమస్కారం.
అమ్మ నమస్కారం,
నమస్కారం. ఈ రోజు మీతో మాట్లాడాలని నాకు దేవుడు గొప్ప వరం ఇచ్చారు సార్. సార్
చెప్పండి. ఆవును తీసుకున్నారమ్మా?
నండి, మీకు లెటర్లు అన్నీ రాసి పంపాము, ఇంకా అందలేదండి?
మరి రబీకి మొదలు పెట్టండి. మీరు నేరుగా కార్యాలయానికి రండి. లెటర్ పంపించినాక కార్యాలయానికి రండి.
పంపించామండి లెటర్లు, మీకు ముట్టలేదండి?
ముట్టలేదమ్మా.
మరి ఎలా, మరి మేము పట్టుకురావాలనా మీ దగ్గరికి?
రండి, నేరుగా తీసుకుని రండి. మీకు చెప్పిన బడి పంతులు కానీ గుడి పంతుల ద్వారా కానీ లెటర్ తీసుకుని మీ ఆధార్ కార్డు తీసుకుని రండి, నేరుగా రండి.
Okay okay next.
ఎప్పుడు రావాలండి? మీరు కలవాలి, మీతో మాట్లాడాలి.
రండి, ఈ వారంలో రండి, ఆదివారం లోపు రండి.
Okay, next doctor Gopalam ఉన్నారండి హైదరాబాద్ నుంచి. గోపాలం గారు మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
అయ్యా నమస్కారం, చెప్పండి.
సార్ మాకు 346 మామిడి చెట్లు ఉన్నాయండి మావి.
అయ్యా
ఇప్పుడేమో పూత ఇంకా వచ్చేటట్టు ఉందన్నమాట ఇంకో వారంలో. ఈ తేనె మంచు పురుగుతోటేమో కొద్దిగా సమస్యగా ఉంది సార్ కిందటి ఏడాది నుంచి. దానికి ఏమన్నా మన ప్రకృతి వ్యవసాయంలో ఏదైనా పద్ధతిలోనేమో దాన్ని నివారించచ్చా?
పుల్ల మజ్జిగ అండి,
అదండి
పుల్ల మజ్జిగ
ఎలాగండి అది స్ప్రే చేయాలా?
స్ప్రే చేయటమేనండి. మీకు పెడస్టల్ స్ప్రే ఉంటే అది అందుకుని దాంతో పుల్ల మజ్జిగని 3 నుంచి 4 రోజులు పుల్లబెట్టి దాన్ని స్ప్రే చేయాలండి. తరచుగా అదే స్ప్రే చేయండి.
సరేనండి.
ఓకే, ఈ రైతులు పంటలు సాగు చేయాలంటే అంటే వర్షాభావం మీద కానీ లేకపోతే బోర్ బావుల మీద కానీ ఆధారపడాల్సిన పరిస్థితి. అది కాకుండా ఇంకేమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయా?
శాశ్వత పరిష్కారం చెరువు. ఇవన్నీ కూడా మనకి తాత్కాలిక ప్రయోజనాలే. బోర్ అనేది నిజంగా సంపదని దోచుకోవటం అండి. చెరువు అనేది సంపదని దాచుకోవటం. భగవంతుడు ఎప్పుడైతే నీళ్ళు ఇచ్చాడో అది నీ అవసరాలు తీర్చుకోమని ఇస్తున్నాడు. మనం ఏంటంటే డైలీ డ్రా చేసే పని పెట్టుకున్నాం. డ్రా చేసుకుంటుంటే అకౌంట్ కూడా క్లోజ్ అయిపోద్ది డిపాజిట్ లేకపోతే. ఆ డిపాజిట్ అనేది చెరువు అనమాట. ఇలా మనం నెక్స్ట్ జనరేషన్కి ఏంటి అనేది అనాలోచితంగా పనిచేస్తున్నాం మనం. ఇక్కడ మన ముందు చాలామంది పుట్టారు, మన తర్వాత చాలామంది పుడతారు. వాళ్ళకి ఈ వనరులను అప్పచెప్పి వెళ్ళాలి ఎవరు. కానీ మన పరిధి 40 అడుగులు, భూమి ఉపరితలం నుంచి 40 అడుగుల్లో ఉన్న సంపదనే మనం వాడుకోవాలి. అలాంటిది మనం 1500 అడుగులు ఉన్నాం. ఆ నీరు కూడా ఈ రోజు పడ్డ, గత సంవత్సరం లేదా 2 సంవత్సరాల క్రితం పడ్డ వర్షపు నీళ్లు కాదు, 400 ఏళ్ల క్రితం పడ్డ వర్షపు నీటి నిల్వల్ని మనం తీసేస్తున్నాం టెక్నాలజీ ద్వారా. అంటే టెక్నాలజీ కావాలి కానీ అది ఎంతవరకు ఉపయోగించుకోవాలని కాకుండా వస్తుందని చెప్పి అలా నీరు తీసుకుంటా పోతే మనకి లోపల మనకి అందే పరిస్థితి లేదు, భూతాపం పెరుగుద్ది.
ఉండిపోతాయి కదా.
అందుకనే 15 నుంచి 25% ఖచ్చితంగా చెరువు తవ్వుకునే వ్యవసాయం పనులు మొదలు పెట్టాలి. అది మీ పొలంలో ప్రాజెక్టుతో సమానం. ఒక ప్రయత్నం. రెండో ప్రయత్నం, మనం ఎప్పుడైతే జీవామృతం ప్రకృతి వ్యవసాయంలో అందించడం మొదలుపెట్టామో 15 అడుగుల్లో వానపాములు చేసే డ్యామ్ ఒకటి ఉంటుంది. దాన్ని 15 అడుగుల్లో దాని చలనం చైతన్యవంతం అవుతూ ఉంటుంది, భూమికి డబ్ల్యూ ఆకారంలో తిరుగుతూ ఉంటుంది. అక్కడ నీటి నిల్వలు మన పడ్డ వర్షపు నీళ్ళన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఈ వానపాము కిందకి పైకి మీదకి తిరుగుతున్నప్పుడు దాని శరీరం నుంచి కూడా కొన్ని స్రవాలు స్రవించి దానికి చుట్టూ మన గోడకి ప్లాస్టింగ్ చేసినట్టు ఆ రంధ్రానికి ప్లాస్టింగ్ చేసుకుంటూ వస్తుంది. అది ఆ వర్షపు చుక్క నేరుగా కిందకి వెళ్ళిపోతుంది 15 అడుగుల్లోకి, ఇట్లా అన్నమాట. మూడోది, మనం డిస్టెన్స్ పెట్టినప్పుడు వరిలో కానీ ఏ పంట అయినా సరే 1.5 అడుగు నుంచి 2 అడుగులు కూరగాయ మొక్కలు కానీ ఇవన్నీ కూడా అలా చేసుకున్నప్పుడు వేరు వ్యవస్థ అనేది పటిష్టంగా లోపలికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అది కట్ చేసి మన పంట అయిపోయిన తర్వాత ఆ రంధ్రాలు భూమిలో ఎక్కువ చోటు చేసుకుని ఉండటం వల్ల వర్షపు నీళ్ళు దాచుకోవటానికి 3 అడుగుల్లో ఒక తేమ శాతం ఉంటుంది భూమిలో. ఇది ఈ విధంగా మనం ఆ చెరువులో నీటిని ఎప్పుడు ఆ సమతుల్యాన్ని కాపాడతాకి మనం నాటే మొక్క విధానం, తర్వాత వానపాములు చేసే రంధ్రాల ద్వారా ఆ చెరువు అనేది ఎప్పటికీ ఎండదు. ఇప్పుడు 8 సంవత్సరాల్లో మాకు ఒక్కరోజు కూడా నీటి కొరత రాలేదు. ఇలా అందుకని మన చెరువు అనేది ఒక రిజర్వాయర్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడో ప్రాజెక్టులు కడతానికి ప్రభుత్వాలు ఎంతో ఖర్చు చేసి అక్కడ అడవుల్ని, జీవ వైవిధ్యాన్ని విధ్వంసం చేస్తున్నారు. మన పొలంలోనే ఒక ప్రాజెక్ట్ ఇది, ఒక చిన్న చెరువు తవ్వుకోవటం అనేది.
అవును.
పశ్చిమ బెంగాల్లో మీకు చాలా ప్రాంతాల్లో చాలామంది ఇళ్లలో చెరువులు ఉండటం అనేది వాళ్ళ కల్చర్లో భాగం అది. మనం కూడా ప్రతి అంగుళంలోనూ పంటలు పండిద్దాం అని అనుకోకుండా కొంత భూమిని నీటి సంపద కోసం దాచుకోవాలి.
ఓకే, నెక్స్ట్ రవికుమార్ ఉన్నారండి గుంతకల్ నుంచి. రవికుమార్ గారు మాట్లాడండి విజయరామ్ గారితో.
సార్ నమస్తే సార్.
అయ్యా నమస్కారం.
సార్ మీ దగ్గర ఈ కుల్లాకర్ అనే ప్యాడీ సీడ్ తీసుకున్నాను.
అయ్యా.
అది అది ఇది 17 ఆగస్టుకి వేసినాను సార్.
ఆగస్టు 17.
ఆగస్ట్ 17. అది ఒక 4 సార్లు జీవామృతం ఇచ్చాను. ఒకసారి కోనోవేటర్ ఇది అంతే, ఒకసారి కోనోవేటర్ వేసినాను సార్. ఇప్పుడు 35 డేస్కి హెడ్ తీసేయమని చెప్పినారు ఒక పోర్షన్. ఆ 35 డేస్కి తీసేసినాను. మళ్ళీ 45 డేస్ 55 డేస్ అని చెప్పారు.
అవును,
ఆ లోపల చూస్తే అదన్నీ వెన్నన్నీ వచ్చేసింది సార్. ప్యాడీ.
వెన్నొస్తే తీయకూడదు ఇంకా.
అదే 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 మీ దగ్గర ఫోన్ చేసి కనుక్కుంటామని.
అప్పుడు కట్ చేసిన దానికి కట్ చేయని దానికి ఏమన్నా మీరు పిలకలు పెరగటం అనేది గమనించారు?
అంటే ఈక్వల్, అది ఈక్వల్గా అయిపోయింది సార్. ఇది కట్ చేసిన దాన్ని ఇది కట్ చేయకుండా ఉన్నదాన్ని రెండు ఈక్వల్ అయిపోయింది.
చేయని దాన్ని
అన్ని దాంట్లో వెన్ను వచ్చేసింది
అట్లానా? ఇప్పుడు ఎలా దుబ్బు ఎంత చేసింది, ఎన్ని పిలకలు వచ్చినాయి?
సార్. ఒక 20 పిలకలు వచ్చింది సార్. మాది కంప్లీట్ చౌడు నేల. మీరు చెప్పినట్లు ఘనజీవామృతం ఒకసారి ఇచ్చాను ముందు, ఇదే మన దుక్కిలో. మళ్ళీ జీవామృతము 4 సార్లు ఇచ్చాను సార్. ఇప్పుడు ఇంకా ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ జీవామృతము?
జీవామృతం మీకు వ్యవస్థ అంతా బాగుంటే వారం వారం ఇచ్చినా నష్టం ఏమీ లేదు. మొత్తానికి పంట ఎలా ఉంది?
అంటే వెన్న వచ్చింది సార్. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక 20, 25 పిలకలు వచ్చింది. మా దాన్ని కంప్లీట్ చౌడు నేల. అదే దాని పక్కనే ఈ బీపీటీ వరి కంపారిజన్ కోసం వేసినాము. అండ్ దానికంటే ఇది బాగా వచ్చింది.
సంతోషం సంతోషం. ఇది చేయండి, ఇది చాలా విలువైన విత్తన సంపద. దీన్ని మీరు గర్భిణీ స్త్రీలకి అందజేయండి. కాన్పు అయిన తర్వాత కూడా ఒకవేళ కమల పిల్లలు పుట్టినా సరే తల్లి దగ్గర సరిపడా పాలు ఉంటాయి పిల్లలిద్దరికీ. అంత గొప్ప వస్తువు ఆ గింజలు అవి. దాన్ని నిరంతరం దాన్ని కాపాడుతూ ఉండండి ఆ విత్తనాన్ని.
అదే మీ దగ్గరే తీసుకున్నాను సార్. అదే ఈ సేమ్ రైస్ వేరే వాళ్ళు జనరల్ గానే కన్స్యూమ్ చేసుకోవచ్చండి
జనరల్గా ఎవరైనా వాడచ్చు, వాళ్ళకి పర్టికులర్గా మంచిది. ఈ విత్తనాలన్నీ కూడా ఎవరైనా తినొచ్చు, పర్టికులర్గా వాళ్ళకి మంచిదన్నమాట. అట్లా వాళ్ళే తినాలని ఏం లేదు.
ఓకే
సార్. నాకు ఇది ఈ నవాకర్ సీడ్ కావాలి సార్.
రండి, కార్యాలయాన్ని సంప్రదించండి, అందజేస్తాం.
అది ఏమన్నా?
ఓకే, నెక్స్ట్ దస్తగిరి ఉందండి పులివెందుల నుంచి. దస్తగిరి గారు మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే సార్.
నమస్కారం, చెప్పండి.
కాదండి, కలుపు మందు చెప్పింది సార్, మీరు గట్ల పైన వేయాలని. ఎట్లా సార్ అవి?
దయచేసి కలుపు మందులు వాడమాకండి.
వాడలేదు సార్, వాడలేదు. అవి వేయాలంటే కదా సార్, గత అంటే సార్ మనం శనగ ఇది కంది పెట్టాము, ఎట్లా సార్ అవి?
మీ మాట స్పష్టంగా లేదండి, ఇంకొకసారి చెప్పండి.
కాదు సార్, ఇది మేము శనగ కంది పంటలు వేస్తుంటాము. కలుపు మందులు మీరు గట్ల పైన వేయాలని అంటే కదా సార్, కలుపు లేకుండా, అది ఎట్లా సార్ అది?
కలుపు నివారణ చేయటానికి ముందు ఎలాంటి రసాయనాలకు సంబంధించిన కంపెనీలకు సంబంధించిన మందులు వాడమాకండి. కలుపు నియంత్రణ చేసుకోవాల్సిన పద్ధతుల్లో మీ పంట పొలాల్లో వాడిన వ్యర్థ గడ్డి, పశువుల దగ్గర నలిగిపోయిన గడ్డి గట్ల మీద వేసుకుని సూర్యరశ్మి పడకుండా మొక్క మీద ఉంటే ఏ మొక్క కూడా ఉనికిని కోల్పోతుంది. అంటే మీకు నేరుగా ఎండ ఉంటేనే మొక్క బతుకుద్ది. దాన్ని కప్పిపుచ్చటం అనేది మనం గట్ల మీద చేయాల్సిన పని. దీన్ని ఆచ్ఛాదన అంటారు. ఇది మీరు చేసుకోవాల్సిన పని. ఇది చేసుకుంటే మీకు తర్వాత తర్వాత కలుపు అనేది తగ్గిపోతూ ఉంటుంది. నేరుగా సూర్యరశ్మి పడకుండా చూసుకోవటానికి మీరు ఏ పంటకు సంబంధించిన అవశేషాలు కానీ, గడ్డి గాదం కానీ, ఆకులు కానీ ఒకేసారి కప్పలేం కాబట్టి విడతల వారీగా కప్పుకుంటా వెళ్ళటం అనేది చేసుకోవాల్సిందే.
నెక్స్ట్ అనిల్ ఉన్నారు నల్గొండ నుంచి. అనిల్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి విజయరామ్ గారిని.
సార్
అయ్యా నమస్కారం, చెప్పండి.
నమస్కారం సార్. మేము ఒక ఎకరం వరకు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం సార్, ఆవు పంచకంతోటి. అయితే అక్కడ దోమ వస్తుంది సార్, సుడి దోమ అనేది వస్తుంది, అది తగ్గటం లేదు. ఏం చేయాలి సార్?
విత్తనం ఏం తీసుకున్నారు? విత్తనం ఇంపార్టెంట్.
కావేరి చింటూ అంటారు సార్, కావేరి చింటూ అని.
ఏమండి?
కావేరి చింటూ.
కావేరి
ఈ కాదండి, దేశీ విత్తనంలో రోగ నిరోధక శక్తి ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, ప్రకృతిలో కొన్ని హైబ్రిడ్ విత్తనాలు రాలేదు ఇప్పటికీ కూడా. చింత చెట్టు చూడండి, చింత చెట్టుకి ఎక్కడ తెగుళ్ళు లేవు. చింత చెట్టు ప్రతి సంవత్సరం పంటనిస్తుంది కదా. తాడి చెట్టుకు తెగుళ్ళు లేవు, సీతాఫల చెట్టుకు తెగుళ్ళు లేవు. ఇవన్నీ కూడా దీంట్లో ఎక్కడ సైంటిస్ట్ అనే ఆయన తలదూర్చలేదు. దానికి సహజంగా రోగ నిరోధక శక్తి అంటే అక్కడ పుట్టిన తర్వాత అక్కడ దాన్ని ఎలా బతకాలనేది నిర్మాణం భగవంతుడు చేశాడు. అక్కడున్న ఏది దాడి చేసినా సరే తట్టుకునే శక్తి దాంట్లో ఉంటుంది. నాలుగు గోడల మధ్యన ప్రయోగశాలలో తయారు చేసిన విత్తనాన్ని ప్రకృతిలో సెట్ కాదు అది. దానికి మీరు దేశీ విత్తనం వాడండి. దేశీ విత్తనానికి తెగుళ్ళు తట్టుకునే శక్తి ఉంటుంది. మళ్ళీ మీరు ఎప్పుడైనా కార్యాలయానికి వస్తే నేను దేశీ విత్తనాన్ని అందజేస్తాము. ఇప్పుడు జిల్లాల వారీగా లిస్టు తయారు చేస్తున్నాము. ప్రతి జిల్లాలో ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు.
మీ కార్యాలయం సంప్రదిస్తే వాళ్ళ దగ్గర కూడా మీరు తీసుకోవచ్చు. ఉన్నదానికి ఇప్పుడు దీన్ని సమస్యను అధిగమించాలంటే మీరు నీమాస్త్రం వాడాల్సిందే. నీమాస్త్రం వాడి దీన్ని మీరు వారానికి ఒకసారి మధ్యలో పుల్ల మజ్జిగ వాడి దాన్ని అదుపు చేయండి. నీమాస్త్రం.
ఓకే, నెక్స్ట్ రామారావు ఉన్నారు పలాస నుంచి. రామారావు గారు చెప్పండి, మీ డౌట్ ఏంటో.
సార్ నమస్తే సార్.
అయ్యా నమస్కారం.
సార్ నేను ఒక 5 ఎకరాలు కొబ్బరి తోట వేసాను సార్ నేను. సో ఈ చెట్టుకేమో ప్రతి చెట్టుకి మొదల దగ్గర నల్ల మచ్చ వచ్చేసి చెట్లు చనిపోతున్నాయి సార్.
నల్లమచ్చ వచ్చి
నల్లగా మచ్చ వచ్చేసి చెట్లు చనిపోతున్నాయి సార్. అవి దానికేమో చాలా మంది మోనోక్రోను వేరు కట్టమన్నారు, తర్వాత స్ప్రే చేయమన్నారు. చాలా ప్రయోగాలు అయితే నేను చేశాను కానీ అయితే చెట్టు నిలవట్లేదు సార్. దానికి ఏం చేయమంటారు చెప్పండి.
అంటే ఆకులు కత్తిరిస్తున్నట్టు కనపడుతున్నాయి, ఆకులు కత్తిరి అవుతున్నాయా?
లేదు సార్, ఆకులు బాగానే ఉన్నాయి.
మీరు ఏమన్నా ఈ ప్రకృతి వ్యవసాయం ఆచరిస్తున్నారా?
లేదు సార్, మోనోక్రోన్ అయితే నేను యూజ్ చేశాను. తర్వాత గుళికలు వేయమన్నారు, గుళికలు 10G గుళికలు వేయమన్నారు సార్. నేను 10G గుళికలు వాడాను, 2 సంవత్సరాలు వాడాను. దానివల్ల కూడా ఉపయోగం లేకపోయింది.
వీటి గురించి అయితే ఈ రసాయనాల గురించి నాకు ఏమీ తెలియదు. మీరు ఈ ప్రకృతి వ్యవసాయంలో చేయటానికి కొన్ని చెప్తాను. ఘనజీవామృతం మీరు కొంత వేప పిండి కలిపి నీడ 12 గంటలకి చెట్టు మీద నీడ ఎలా పడుతుంది, దాని నీడ ఏ ఆకారంలో ఉందో అక్కడ ఒక 6 అంగుళాలు లోతు అడుగు వెడల్పు మట్టి తీసి అక్కడ చుట్టూతా కూడా ఘనజీవామృతం ఈ వేపపిండి కలిపి వేయండి. అలాగే నీమాస్త్రం పైన స్ప్రే చేయండి. నీరు పెట్టేటప్పుడు కూడా మీరు ఎక్కడైతే తవ్వారో అక్కడ తడి కూడా అక్కడే పెట్టండి. మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో దీన్ని అదుపు చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ మధు ఉన్నారు. మధు గారు విజయరామ్ గారితో మాట్లాడండి. మధు గారు మాట్లాడండి విజయరామ్ గారితో ఒకసారి. ఓకే సార్, ఈ మరి దేశీ విత్తనాలు కావాలి అని చెప్తూ ఉన్నారు. ఇంకా దాంట్లో అవేర్నెస్ రావాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇంకా ప్రకృతి వ్యవసాయానికి వచ్చే వాళ్ళు కూడా రసాయన ఎరువులు వాడుతున్నారు, విత్తనాలు కూడా అవే వాడుతున్నారు ఆ కంపెనీలకు సంబంధించినవి. మరి దేశీ విత్తనాలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా లిస్ట్ తయారు చేస్తున్నామని, ఏం చేస్తున్నారు?
ఇప్పుడు దేశీ విత్తనాలు ప్రతి జిల్లాలో మేము ఇవ్వటం జరిగిందమ్మా. సుమారు 6000 మందికి విత్తనాలు జరిగింది 2 రాష్ట్రాల్లో. పూర్వ జిల్లాల ప్రకారం లిస్టు తయారు చేసి ఏ జిల్లాకి ఆ జిల్లాలో ఆసక్తి ఉన్న వాళ్ళని పిలిచి అక్కడ విత్తన నిధిని ఏర్పాటు చేయడానికి వాళ్ళకి ఎక్కువ ఓటాకి చేస్తున్నాము. దీనికి సంబంధించి రేపు మార్చిలో ఒక విత్తన పండగ చేస్తున్నాము. అలాగే ఈ దేశీ విత్తనాలతో భోజన పండగ చేయాలనేది, అంటే సామాన్యులకి, రైతులు పండించే వాళ్ళకి విత్తనం గురించి కొంత అర్థమై ఉండొచ్చు. కానీ సామాన్యులు ఇది ఏంటంటే లావుగా ఉంది, దీంతో అన్నం ఉడకదని లేకపోతే తినలేమని ఒక అపోహ అయితే ఉంది. కానీ అమ్మమ్మ వాళ్ళు ఎలా బతికారు, వాళ్ళ అన్నం వండుకునే విధానాలు ఏంటి, వాళ్ళు వండే పాత్రలు ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఇవన్నీ అంటే ఒక వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం రావడం ఒక మెట్టు, తర్వాత మళ్ళీ దీంట్లో దేశీ విత్తనంతో అనేది ఒకటి, మూడోది ఏంటంటే అసలు ఎలా వండుకోవాలి, ఇవన్నీ కూడా ఒక 3 రోజులు అవగాహన కల్పించి నేరుగా రైతుకి వినియోగదారులకి అక్కడ అనుసంధానం చేసే కార్యక్రమం ఒకటి చేయబోతున్నాం. ఆ భోజనం తిన్నాక రోజు తినే భోజనానికి దీనికి వ్యత్యాసం సామాన్య మానవుడు చూడగలుగుతాడు. అప్పుడు ఇది ఆసక్తిగా ఉండి, రుచికరంగా ఉండి, సౌకర్యవంతంగా ఉంటే నేరుగా రైతుతో సంప్రదించడానికి కూడా రైతే అక్కడ మాట్లాడటానికి, అంటే ఆ 3 రోజులు పాలేకర్ గారి శిక్షణ విధానం కానీ పాలేకర్ గారి విధానం కానీ జరగదు.
ఓకే.
ఈ ఆహారం గురించి, విత్తనం గురించి నేరుగా రైతు, ప్రతి రైతుతో 5 నిమిషాలు మాట్లాడే సౌకర్యాన్ని కల్పించబోతున్నాం మార్చిలో జరిగే పండుగలో.
Okay sir. ఇప్పుడు పిల్లలకు మనము ఎంతసేపు డబ్బు సంపాదించి ఇవ్వాలి అనేది ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకు ముఖ్యంగా ఇవ్వాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం రావాలంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా చేస్తేనే మనం ఎటువంటి రసాయనాలు వాడని ఆహారం తింటే దానివల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సో మీరు ఇందాక చెప్పినట్లుగా బ్యాంక్లో డిపాజిట్ లేకపోతే అకౌంట్ కట్ అయిపోతుంది. అలాంటిది మరి ప్రకృతికి సంబంధించి మనం ఎన్నో కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అది ప్రతి ఒక్కరిలో చైతన్యం వచ్చే విధంగా, అవేర్నెస్ వచ్చే విధంగా మీరు మాతో సహకరిస్తున్నందుకు thank you so much sir.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి HMTV.